నమస్తే, welcome to me MLA Hitta Fatta. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరపున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలేమనుకుంటున్నారు? గత ఐదేళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట Swatantra Tv మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రధాన నియోజకవర్గాల్లో ఒకటి నెల్లూరు రూరల్. ఇక్కడి నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కకపోవడం, ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు, తదనంతర పరిణామాల్లో ఆయన పార్టీ మారిపోయారు. వైసీపీ నుంచి బయటకు వచ్చి టీడీపీలో చేరిపోయారు. మరి ఈ ఐదేళ్ల కాలంలో ఆయన పాలన ఎలా ఉంది? ఆయన ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటి?
నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎనిమిది సంవత్సరాలు అంటే రెండు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచిన పరిస్థితి అయితే ఉంది. అయితే రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి సంబంధించి పార్టీ అధికారంలో లేనప్పటికీ అభివృద్ధి చేయలేకపోయానంటూ తన సొంత నిధులతో కూడా చాలా వరకు నెల్లూరు రూరల్కి సంబంధించి కూడా అభివృద్ధి పనులు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలుపొందిన అనంతరం అదేవిధంగా పార్టీ అధికారంలోకి రావడంతో పాటు కూడా ప్రజలను దూరం పెట్టి తన సొంత ప్రయోజనాల కోసం ప్రజలతో మమేకం లేకుండా ప్రజల సమస్యలు తెలుసుకోకుండా ఉన్నారని కూడా ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి రావడంతో పాటు కూడా అప్పటి టీడీపీ నాయకులను కూడా చాలా వరకు ఇబ్బందులు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే టీడీపీ అధిష్టానం దాన్ని ధీటుగా ఎదుర్కొంటున్నప్పుడు కూడా టీడీపీ అదేవిధంగా వైసీపీ నాయకులను ఇబ్బంది పెట్టడం, ఎవరైతే నెల్లూరు రూరల్కి సంబంధించి శ్రీధర్ రెడ్డికి ఎదురు చెప్తారో అలాంటి వారి ఇంటిపైన కూడా దాడి చేయించారన్న ఆరోపణలు కూడా నెల్లూరు రూరల్కి సంబంధించి కూడా అధికంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గురించి మరింత సమాచారం మన హిట్ ఆఫ్ అట్ట కార్యక్రమంలో చూద్దాం.
Kotamreddy Sridhar Reddy Nellore rural sitting M L A. Y C P తరపున రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. హోరాహోరీగా సాగిన నాటి ఎన్నికల్లో వైసీపీ తరపున కోటంరెడ్డి పోటీలో ఉండగా టీడీపీ తరపున అబ్దుల్ అజీజ్ రంగంలో దిగారు. నాటి ఎన్నికల్లో కోటంరెడ్డి ఇరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
కోటంరెడ్డి రాజకీయ ప్రస్థానాన్ని ఓసారి పరిశీలిస్తే స్టూడెంట్ యూనియన్ లీడర్గా ఉంటూ ఆనం కుటుంబానికి రాజకీయ శిష్యుడిగా మారారు. పంతొమ్మిది వందల తొంభైలో కాంగ్రెస్ పార్టీ యువజన విభాగంలో చేరిన ఆయన జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. రెండు వేల ఒకటిలో కరెంటు బిల్లుల వ్యవహారంలో నిరసన తెలుపుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర నల్లజెండా ఎగురవేయడం ద్వారా పాలిటిక్స్లో ఒక్కసారిగా అందరి దృష్టి ఆకర్షించారు కోటంరెడ్డి. మారిన పరిణామాలతో వైసీపీలో చేరిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచి నెల్లూరు రూరల్ అభ్యర్థిగా బరిలో దిగారు. అప్పుడున్న పొత్తు రాజకీయాల్లో భాగంగా సీటు బీజేపీకి దక్కడంతో సన్నపురెడ్డి సురేష్ రెడ్డి పోటీలో నిలిచారు. ఈ ఎన్నికల్లో ఇరవై ఐదు వేలకు పైగా మెజారిటీతో విజయం సాధించారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇక నియోజకవర్గ అభివృద్ధి పరంగా చూస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన కోటంరెడ్డి టీడీపీ ప్రభుత్వం రావడంతో తాను హామీ ఇచ్చిన పనులను సొంత డబ్బులతో చేయించారన్న పేరు సంపాదించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంది. గత అనుభవాల దృష్ట్యా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మరోసారి గెలిపించారు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు. ప్రభుత్వం కూడా వైసీపీదే వచ్చింది. దీంతో ఈసారైనా పరిస్థితి మారుతుందని అంతా భావించారు. కానీ అప్పట్నుంచి నియోజకవర్గంలో అభివృద్ధి మచ్చుకైనా లేకుండా పోయిందన్న విమర్శలున్నాయి. ప్రత్యేకించి తాగునీటి వసతి సరిగ్గా లేకపోవడంతో పట్టణంలోనే కాదు గ్రామాల్లోనూ తీవ్ర ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి. నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్ల దుస్థితి గురించి పరిశీలిస్తే షరా మామూలేనన్న మాటలు వినిపిస్తున్నాయి. అయితే ప్రధానంగా మెయిన్ రోడ్లను మినహాయిస్తే గ్రామాలు, పల్లెల్లో రహదారులు పూర్తి స్థాయిలో అభివృద్ధికి నోచుకోలేదన్న వాదన వినిపిస్తోంది.
వైసీపీ రెబల్ ఎమ్మెల్యేగా కోటంరెడ్డి మారడం వెనుక కారణమేంటి? అభివృద్ధి పనులు చేయలేదన్న విమర్శలు ఎక్కువ కావడంతో ముందుగానే పార్టీ మారేందుకు ప్లాన్ వేసి అమలు చేశారా, లేక మరేదైనా కారణం ఉందా? నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి హయాంలో అమలుకు నోచుకొని హామీలు ఏంటి?
నెల్లూరు రూరల్ నుంచి ఎమ్మెల్యేగా కోటంరెడ్డి గెలిచిన తర్వాత జరిగిన అభివృద్ధి గురించి చెప్పుకోవడానికి ఏమీ లేదన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అయితే అభివృద్ధి పనులు పెద్దగా చేయకపోయినా నియోజకవర్గ ప్రజలు ఎలాంటి సమస్యల్లో ఉన్నా ఆయన వద్దకు వెళితే సమస్యలు తీరుతాయన్న పేరు తెచ్చుకోవడం కొంతలో కొంత ఊరట.
ఇదే సమయంలో మొదటిసారి తన సొంత నిధులతో పనులు చేయించిన కోటంరెడ్డి ఆ తర్వాత మంత్రి పదవి దక్కలేదని అసంతృప్తికి గురయ్యారని, పునర్వ్యవస్థీకరణ తర్వాత ఈ విషయంపై తన మనసులో మాట బయటపెట్టారన్న వాదన వినిపిస్తోంది. అప్పట్నుంచి ఇక నియోజకవర్గం గురించి ఏమాత్రం పట్టించుకోలేదన్న విమర్శలున్నాయి.
రాష్ట్రంలో ఎండ వేడిని ఏ విధంగా తట్టుకోలేకపోతా ఉన్నామో ఆ తీవ్రతని నెల్లూరు రూరల్లో కూడా ఈ రాజకీయాలు సోషల్ మీడియా ప్రచారాలతోనే హోరెత్తా ఉంది. మరోవైపు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి రోజులు గడుస్తూ ఉన్నా కానీ ఇటువైపు ఎమ్మెల్యేగా ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి గారు ఆ ఏరియా నుంచి కొంతమంది టీడీపీలో చేర్చుకున్నాం, అక్కడి నుంచి ముస్లిమ్స్ నుంచి టీడీపీలో చేరారు, దళితుల నుంచి టీడీపీలో చేరారు. ఈ ప్రచారాలు తప్ప నెల్లూరు రూరల్ అభివృద్ధికి శ్రీధర్ రెడ్డి గారు మీరు ఎమ్మెల్యేగా రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచారు, మూడోసారి కూడా ఎమ్మెల్యే బరిలో నిలుస్తూ ఉన్నారు. రూరల్ అభివృద్ధికి మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏది ప్రధానంగా చూస్తే దాదాపు పది ఊర్లకి ప్రధాన రోడ్డు మార్గంగా ఉన్న ఉన్నటువంటి పొట్టేపాలెం కలుజు ఇప్పటికి కూడా చిన్న చిన్న వర్షాలు వస్తే ఆ కలుజు కొట్టుకుపోయే పరిస్థితి, దాన్ని ఇప్పటికి కూడా పూర్తి చేసిన పరిస్థితి లేదు.
మరోవైపు ఎమ్మెల్యేగా ఉంటూనే అక్రమంగా వేల కోట్ల రూపాయలు సంపాదించారన్న ఆరోపణలు కోటంరెడ్డిపై బలంగా వినిపిస్తున్నాయి. తన నియోజకవర్గ పరిధిలో రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారులు వేసే లేఅవుట్ లీగల్ అయితే ఒక రేటు, ఇల్లీగల్ అయితే మరో రేటు తన అనుచరులతో వసూలు చేయిస్తారన్న ఆరోపణలున్నాయి. అయితే ఇలాంటి ప్రయత్నాల్లో ఉన్నప్పుడే ఎంపీడీఓ స్థాయి అధికారి అడ్డుపడ్డంతో ఎమ్మెల్యే అనుచరులు ఆమె ఇంటిపై దాడికి సైతం ప్రయత్నించడం అప్పట్లో తీవ్ర విమర్శలకు దారితీసిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక ఇవన్నీ ఒక ఎత్తైతే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సోదరుడు గిరిధర్ రెడ్డి రాజకీయాల్లోకి రావడంతో నెల్లూరు రూరల్లో ఆయన ఆగడాలకు హద్దు లేకుండా పోయిందంటున్నారు ప్రజలు. నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ అధికారులైనా పోలీసులైనా ఎమ్మెల్యే సోదరుడు చెప్పింది చేయాల్సిందేనని అంటున్నారు.
వందల కోట్ల రూపాయల పనులు చేశామని చెప్పి చెప్పుకుంటున్నటువంటి శ్రీధర్ రెడ్డి అధికార పార్టీలో ఉన్నప్పుడు నేను ఆ పని చేశాను, ఈ పని చేశానని చెప్పేసి కోట్ల రూపాయలు లెక్కలు చెప్పారు. ఈరోజు అధికార పార్టీలో నుంచి ప్రతిపక్ష పార్టీలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు నాకు నిధులు ఇవ్వలేదు, నా నియోజకవర్గ అభివృద్ధికి నిధులు మంజూరు చేయలేదు కాబట్టి నేను పార్టీ మారాను, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ నేను ఎమ్మెల్యే గెలిస్తే ఖచ్చితంగా రూరల్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు. మీరు పరిపాలించినటువంటి ఈ పది సంవత్సరాల్లో నీ నియోజకవర్గానికి, నీ నియోజకవర్గ ప్రజలకు ఏ విధమైన మేలు చేసావో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని గుండెల మీద చేయి వేసుకొని ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఒక సామాన్య పౌరుడిగా అభిప్రాయపడతా ఉన్నాం.
ఓవైపు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోవడం, మరోవైపు మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కకపోవడం సహా మరికొన్ని అంశాలతోనే ఆయన పార్టీ మారారన్న అభిప్రాయం నియోజకవర్గ ప్రజల్లో బలంగా వినిపిస్తోంది. దీంతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వందకు నలభై మార్కులు వేశారు స్థానిక ఓటర్లు.
అన్నం పెట్టిన చేయిని నరికేస్తారనే సామెత నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వర్తిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా కూడా రెండుసార్లు అధికార పార్టీ వైసీపీ ఎమ్మెల్యేగా గెలుపొందిన అనంతరం కూడా రెండోసారి పార్టీ అధికారంలోకి రావడంతో పాటు కూడా మొదటి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తారని ఆశించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఆశించినప్పటికి కూడా అదేవిధంగా రెండోసారి మంత్రివర్గ సమావేశానికి సంబంధించి కూడా మంత్రి పదవి దక్కకపోవడంతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పార్టీపై అదేవిధంగా అధికారులపై కూడా వ్యతిరేకంగా మాట్లాడడం అయితే నెల్లూరు రూరల్లో అప్పట్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. అయితే అప్పటి నుండి కూడా పార్టీకి వ్యతిరేకంగా అధికార పార్టీలను ఉంటూ పార్టీకి వ్యతిరేక పనులు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. దాదాపుగా కూడా ఎవరైతే శ్రీధర్ రెడ్డికి సంబంధించి ఎదిరించి మాట్లాడతారో వాళ్ళపై వాళ్ళ ఇళ్లపై దాడులు చేస్తారని కూడా నెల్లూరు రూరల్కి సంబంధించి అదేవిధంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఆరోపణలు అయితే అధికంగా ఉన్నాయి. కొద్ది కాలం క్రితం కూడా లేఅవుట్లకు సంబంధించి ఏ లేఅవుట్లు అయితే అక్రమ లేఅవుట్లు వేస్తున్నారో అక్రమ లేఅవుట్లకు సంబంధించి కూడా పర్మిషన్ ఇవ్వకపోవడంతో ఇవ్వకపోవడం దాంతోపాటు కూడా అప్పట్లో వెంకటాచలం మండలంలో ఎంపీడీఓ పనిచేస్తున్న సరళాదేవి అయితే అక్కడ ఆప ఆపిన పరిస్థితి అయితే ఉంది. ఆపిన అనంతరం కూడా ఒక గెస్టెడ్ అధికారాన్ని చూడకుండా కూడా రాత్రికి రాత్రి ఆ ఇంటిపై దాడి చేసిన పరిస్థితి అయితే ఉంది. దాడి చేసిన అనంతరం కూడా నెల్లూరుకు సంబంధించిన పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదైన పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా దాదాపుగా ఎమ్మెల్యే గెలిచిన పది సంవత్సరాల నుండి కూడా ఇప్పటి వరకు అభివృద్ధి శూన్యం, అదేవిధంగా కూడా ఆరోపణలు, అదేవిధంగా అక్రమ లేఅవుట్లకు సంబంధించి కూడా వేల కోట్ల రూపాయలు సంపాదించారనే ఆరోపణలు అయితే అధికంగా ఉన్నాయి. దీంతో తోడు కూడా నెల్లూరు రూరల్కి సంబంధించి ప్రధానంగా కూడా ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ అదేవిధంగా డాక్టర్స్ కానీ ఏ వ్యాపారం చేయాలన్నా నెల్లూరుకు సంబంధించి లీగల్ అయితే ఒక రేటు, ఇల్లీగల్ అయితే ఒక రేటుగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి పంపించాలని ప్రజలైతే ఆరోపించిన పరిస్థితి అయితే ఉంది. అయితే అధికార పార్టీలో ఉన్నప్పటికీ నుండి కూడా టీడీపీ వాళ్ళని అయితే చిత్రహింసకు గురి చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా మనం చూసినట్లయితే కూడా ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి క్రాస్ ఓటింగ్ పాల్పడడంతో కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా మూడు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలను వైసీపీ పార్టీ అధిష్టానం అయితే సస్పెండ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. సస్పెండ్ చేసిన వారిలో కూడా మొదటగా ఆనం రామనారాయణ రెడ్డి, అదేవిధంగా ఉదయగిరి ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తూ పార్టీ నుండి కూడా ఎప్పుడు టీడీపీ ఆహ్వానిస్తుందా అన్న నేపథ్యంలో కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే అధికార పార్టీలో ఉండి టీడీపీ నాయకులు ఇబ్బంది పెట్టడంతో కూడా కొంతమంది నాయకులు అయితే శ్రీధర్ రెడ్డిని టీడీపీలోకి తీసుకోవడానికైతే ఒప్పుకోని పరిస్థితి అయితే ఉంది. ఒప్పుకోని నేపథ్యంలో కూడా తన తమ్ముడు గిరిధర్ రెడ్డిని అయితే ముందుగా టీడీపీకి పంపించాడు. అనంతరం కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే కూడా టీడీపీకి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రూరల్కి సంబంధించి ఎక్కడా కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు అయితే చేయలేదని కూడా ప్రజలు ఆరోపిస్తున్నారు. అయితే రెండు వేల పద్నాలుగుకు సంబంధించి మొదట్లో ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఆ గెలిచిన కొద్ది రోజులు పార్టీ అధికారంలో లేదు అంటూ అతను సొంత నిధులతో కొన్ని అభివృద్ధి పనులు చేశారని కూడా చెప్తున్నారు. దాదాపుగా అయితే ఈ ఐదు సంవత్సరాలకు సంబంధించి నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్కి సంబంధించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే పూర్తిగా ఫెయిలియర్ అని కూడా ప్రజలు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపుగా రెండు వేల పంతొమ్మిది అదేవిధంగా రెండు వేల పద్నాలుగు గెలుపొందిన ఎమ్మెల్యే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తప్పదని కూడా నెల్లూరు రూరల్ ప్రజలు వైసీపీ ఇటు టీడీపీ ఇద్దరు కూడా చెప్తున్న పరిస్థితి అయితే నెల్లూరు జిల్లాలో నెలకొందని చెప్పుకోవచ్చు.
మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ తరపున బరిలోకి దిగుతున్నారు కోటంరెడ్డి. ఈ నేపథ్యంలో ప్రజల తీర్పు ఎలా ఉండబోతోందన్నది ఉత్కంఠ రేపుతోంది. ఇది ఇవాల్టి మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా. రేపు మరో రెండు నియోజకవర్గాల ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్ట్ చూద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ స్వతంత్ర.